V Y thoughts ఛానల్లోకి శ్రోతలందరికీ స్వాగతం. ఇవాల్టి మన ఛానల్లోని కథ మంచి మనసు. ఈ కథను రాసిన వారు జి రాము. ఇక కథలోకి వెళ్దాం. సారంగుడు అనే యువకుడు సకల శాస్త్రాలు అభ్యసించి బ్రతుకు తెరువు కోసం తన దేశపు రాజధాని అయిన మణిపురం వచ్చాడు. రాజుగారి కొలువులో ఉద్యోగం చేసే అర్హత అతనికుంది. కానీ అతను దివానానికి సమీపంగా కూడా వెళ్ళలేకపోయాడు. కోట బయటి ద్వారం దాటి లోపలికి అడుగు పెట్టాలన్నా ఎంతో పలుకుబడి, సిఫార్సు, లంచాలు పెట్టే శక్తి కావాలి. అంతేకాని చదువు, సంస్కారము, పాండిత్యము ఎందుకు పనికిరావు. ఇది స్పష్టంగా గ్రహించిన సారంగుడు ఆగ్రహావేశుడైపోయాడు. తనకు ఉద్యోగానికి మధ్య అడ్డుగా నిలబడ్డ వాళ్ళు తనతో పోల్చితే గడ్డిపోచ విలువ చెయ్యరని అతను రూఢీ చేసుకున్నాడు. కానీ ఆ సంగతి ఎవరూ గుర్తించి తనకు సహాయం చేసేటట్టు అర్హత వేరు, అధికారం వేరును. అర్హత అధికారానికి లొంగి ఉండక తప్పదు. అతను తన గురువు వద్దకు తిరిగి వెళ్ళి తన అనుభవం చెప్పి, గురుదేవా, నేను సన్మార్గంగా బతకలేనని తోస్తోంది. దుర్మార్గంగా బ్రతకటానికి ఒకరి అనుమతి అవసరం లేదు. దుర్మార్గమే అధికారంగా చలామణి అవుతుంది. అందుచేత నేను కూడా దుర్మార్గంగా అంటే దొంగతనాలు, కుట్రలు, అవసరమైతే హత్యలు చేసి బ్రతుకుతాను అని అన్నాడు. గురువు తల ఆడించి, అందుకు కావలసిన శిక్షణ నువ్వు పొందలేదు నాయనా. నా వద్ద నువ్వు నేర్చిన విద్య నీకు మంచి మనసును కలిగించేదే కాని దుర్మార్గానికి అనుకూలమైనది కాదు. అయినా నీ బుద్ధికి తోచిన పని చేసి చూడు అని అన్నాడు. మనిషి మంచి పనులు, చెడ్డ పనులు పరిస్థితుల ప్రోద్బలం వల్లనే చేస్తాడని, వాటికి శిక్షణతోనూ మనస్తత్వంతోనూ ఎలాంటి సంబంధమూ లేదని నమ్మి సారంగుడు దొంగగా బ్రతకదలిచి మణిపురానికి తిరిగి వచ్చాడు. ఒకరోజు రాత్రి చాలా పొద్దుపోయి సారంగుడు దొంగతనానికి ఒక ఇంటి పెరడులోకి ప్రవేశించాడు. పెరడును ఆనుకుని ఉన్న గదిలో దీపం వెలుగుతుంది. సారంగుడు గది దగ్గరకు పోయి గోడవారగా నక్కి గదిలో జరిగే సంభాషణ విన్నాడు. ఇంటి యజమాని తన భార్యతో, ఎలాగైతేనేం పాపం బాకీలున్న వారంతా ఆదుకొని డబ్బిచ్చేశారు. పదివేల వరహాలు చేరాయి. ఇక భయం లేదు. అమ్మాయి పెళ్లి నిర్విఘ్నంగా సాగుతుంది అని అంటున్నాడు. ఆయన తన భార్యకు వరహాల సంచి ఇవ్వటము, ఆమె దాన్ని పెట్టెలో పెట్టడము సారంగుడు చూశాడు. అలాంటి డబ్బు దొంగలించటం మహాపాతకమని, డబ్బు దొంగలిస్తే దానితో ఏం చెయ్యాలో తెలియని స్థితిలో ఉన్న ధనికుల వద్దనే కాజేయాలి కానీ ఇలాంటి అక్కర కోసం కష్టపడి వసూలు చేసింది దోచరాదని సారంగుడికి అనిపించింది.
అతను దొంగతనం చేసే ఉద్దేశాన్ని మానుకొని దూరంగా వెళ్ళాడు. అదే సమయంలో మరొక వ్యక్తి గోడ దూకి అదే పెరడులోకి ప్రవేశించటం అతని కంట పడింది. ఆ మనిషి దొంగే అయి ఉండాలి. సారంగుడు వెళ్ళిపోయే ఉద్దేశం మార్చుకొని ఒక చెట్ల గుబురు వెనక నక్కి దొంగను గమనించసాగాడు. ఇంటి వాళ్ళు దీపాలు ఆర్పి నిద్రపోయిన దాకా దొంగ ఏమీ చేయలేదు. తరువాత వాడు నిశ్శబ్దంగా పోయి పెరటివైపు ఉన్న గది గోడకు కన్నం వేసి లోపల ప్రవేశించాడు. వాడు గదిలో పెట్టె తెరిచి వరహాల మూట తీసుకొని మళ్ళీ కన్నం గుండా బయటికి రాబోవటం కిటికీ గుండా గమనించి సారంగుడు కన్నం వద్ద చేరి బయటికి వచ్చే దొంగను బలంగా పట్టుకొని దొంగ దొంగ అని గట్టిగా అరిచాడు. ఇంటి వాళ్ళు లేచారు. ఇరుగు పొరుగు వాళ్ళు చేరి దొంగను పట్టుకొని రాజభటులకు అప్పగించారు. దొంగ విచారణ జరిగేటప్పుడు రాజుగారు సారంగుణ్ణి పిలిపించి సాక్ష్యం అడిగారు. తాను ఫలానా శాస్త్రాలు చదివానని, ఉద్యోగం కోసం వెతుకుతున్నానని, దొంగ ఒకరి పెరట్లో ప్రవేశించటం చూసి అనుమానం వేసి వాణ్ణి వెంబడించి దొంగతనం చేసి ఉంటాడనే అనుమానంతో వాణ్ణి పట్టుకున్నానని రాజుగారికి చెప్పాడు. రాజుగారు సారంగుణ్ణి మెచ్చుకొని అతనికి బహుమానమివ్వటమే కాక తన కొలువులో అతని విద్యాబుద్ధులకు తగిన ఉద్యోగం కూడా ఇచ్చాడు. తరువాత సారంగుడు తన గురువును కలుసుకొని, గురుదేవా, మీరన్నది నిజమే. నాకు దొంగతనం చేత కాలేదు. కానీ నేనన్నది నిజమే. నా దుర్మార్గం కాకపోయినా మరొకడి దుర్మార్గం నాకు బ్రతుకు తెరువు చూపింది అని అన్నాడు. ఇలా మంచి మనసు అనే ఈ కథ సమాప్తమైంది. ఆకాశానికి గుంజలు. ఈ కథను రాసిన వారు పి జ్ఞానప్రసూన. ఇక కథలోకి వెళ్దాం. ఒక ఊళ్ళో భీమన్న అనేవాడు ఒకడు ఉండేవాడు. వాడికి లోకజ్ఞానం బొత్తిగా లేదు. వాడికి పెళ్ళాము పీచు ఏమీ లేదు. కూలి పని చేసి బ్రతుకుతూ ఉండేవాడు. వాడికి బుద్ధిబలం శూన్యమైన కండబలం ఉండేది. ఊళ్ళో వాళ్ళు వాణ్ణి ఒట్టి అమాయకుడి కింద జమకట్టేవాళ్ళు. ఒక రాత్రి భీమన్న తిండి తిని వెన్నెట్లో మంచం వేసుకొని వెల్లకిలా పడుకొని ఆకాశం కేసి చూశాడు. అకస్మాత్తుగా వాడికొక భయంకరమైన ఊహ తట్టింది. ఆకాశం ప్రపంచానికి దేవుడు వేసిన పందిరి అంటారు కదా. ఎంత చిన్న పందిరి కన్నా నాలుగు గుంజలుంటాయి కదా. ఇంత పెద్ద ఆకాశానికి ఒక్క గుంజ అయినా లేదే. విరిగి పడితే ఇంకేమైనా ఉందా? భీమన్న భయంతో లేచి కూర్చున్నాడు. ఆకాశం విరిగి మీద పడితే తన ప్రాణాలు పోతాయన్న భయం వాణ్ణి బాగా పట్టుకున్నది. ఎవరితోనన్నా చెప్పుకుందామన్నా అందరూ నిద్రపోతున్నారు. భీమన్న పరిగెత్తుకుంటూ పోయి ఊరి బయట ఉన్న ఊడల మర్రి కింద కూర్చున్నాడు. ఆకాశం పడితే చెట్టు కొమ్మలు అడ్డి తన ప్రాణాలు కాపాడతాయని వాడి ఉద్దేశం.
ఆ రాత్రంతా వాడు ఆ చెట్టు కిందనే జాగారం చేశాడు. తెల్లవారింది. భీమన్న ఊళ్ళోకి తిరిగి వచ్చి కనిపించిన ప్రతివాడితోనూ, చిన్న పందిరికే నాలుగు గుంజలుంటే ఇంత పెద్ద ఆకాశానికి ఎన్ని గుంజలుండాలి? ఒక్కటీ లేదే. అది మీద పడితే మనమంతా చచ్చిపోమా? మనమంతా ఆకాశం లేని చోటికి పోదాం అని అన్నాడు. వీడికేదో పిచ్చి పట్టింది అని అందరూ నవ్వుకున్నారు. కొందరు పోరా పిచ్చికుంక అంటూ మందలించారు. అంతేకాని భీమన్న మాటలను ఒక్కరు కూడా లక్ష్య పెట్టలేదు. వీళ్లే పిచ్చి కుంకలు, బ్రతికే యోగ్యత లేక వాళ్ళు నా మాట వినకుండా ఉన్నారు. ఒకరితో నాకెందుకు, నేను ఆకాశం లేని చోటుకు పోయి హాయిగా బ్రతుకుతాను అనుకుని భీమన్న ఆ ఊరి నుంచి బయలుదేరాడు. ఊరు దాటినాక అడవి వచ్చింది. అడవి దారిన ఒకరు ఇద్దరు భీమన్నకు ఎదురయ్యారు. ఉండబట్టలేక భీమన్న తన భయాన్ని ఒక మనిషికి చెప్పుకున్నాడు. ఆ మనిషి, నీకేమైనా మతిపోయిందా ఏమిటి? ఆకాశానికి గుంజలేమిటి అంటూ ముందుకు సాగిపోయాడు. ఇంత చిన్న విషయాన్ని కూడా ఎవరూ అర్థం చేసుకోనందుకు చిరాకు పడుతూ భీమన్న ముందుకు సాగాడు. ఎంత దూరం నడిచినా అడవి తరగటం లేదు. ఎక్కడా ఊరు తగల్లేదు. భీమన్న ఒక చోట ఆగి తల ఎత్తి చూస్తే చెట్టు మీదుగా ఆకాశం కనిపించింది. ఆకాశం లేని చోటు చేరాలంటే ఇంకా నడవాలి లాగుంది. చీకటి పడేదాకా నడిచి భీమన్న ఆ రాత్రి గడపటానికి పెద్ద చెట్టు కిందికి వచ్చాడు. ఆకాశం పడినా చెట్టు కొమ్మలు తన ప్రాణాలను కాపాడుతాయనుకొని ఆ చెట్టు కింద ఒక మనిషి కళ్ళు మూసుకొని కూర్చొని ఉండి భీమన్న వచ్చిన అలికిడికి కళ్ళు తెరిచి అతడికేసి చూశాడు. ఆయన ఒక యోగి. భీమన్న ఆయన్ను చూడగానే, మీరు కూడా ఆకాశం పడుతుందనేనా ఇంత దూరం వచ్చి ఈ చెట్టు కింద చేరారు, భలే అని అన్నాడు. వాడు పిచ్చివాడని గ్రహించి యోగి చిరునవ్వు నవ్వుతూ, ఆకాశం పడటమేమిటి అని అడిగాడు. చిన్న పందిరికే నాలుగు గుంజలుంటాయి కదా, ఇంత పెద్ద ఆకాశం గుంజలు లేకుండా ఎంతకాలం పడకుండా ఉంటుంది అన్నాడు భీమన్న. అదా నీ అనుమానం? ఆకాశానికి గుంజలు లేకపోవటమేమిటి నాయనా? ఉన్నాయి, వాటి సంగతి తెల్లవారినాక చెబుతాను. ఈ రాత్రికి పడుకొని నిద్రపో అన్నాడు యోగి. యోగి మాట నమ్మి భీమన్న ఆ రాత్రి నిశ్చింతగా నిద్రపోయాడు. తెల్లవారింది. భీమన్న లేవగానే యోగి, నాయనా, ఆకాశానికి గుంజలు లేవని కాదా నీ అనుమానం? అది తీరే పద్ధతి నీకు చెబుతాను. ఇటుగా వెళ్ళావంటే ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఇంట్లో వాళ్లను నోటికి వచ్చినట్టుగా తిట్టి బిచ్చం పెట్టించుకొని తిరిగిరా అని అన్నాడు. భీమన్న ఆయన చెప్పిన మార్గాన వెళ్ళి ఊరు చేరుకొని ఒక్కొక్క ఇంటి ముందే ఆగి ఇంట్లో వాళ్లను తిడుతూ బిచ్చం పెట్టమని అడగసాగాడు. అందరూ వాణ్ణి కొట్టబోయిన వాళ్లే కాని ఒక్కరూ బిచ్చం పెట్టలేదు. తనకు బిచ్చం దొరకదని వాడు నిరాశ చేసుకుంటూ మరొక ఇంటి ముందుకు వెళ్ళి బిచ్చం వెయ్యమని అరిచాడు.
లోపల నుంచి జవాబు లేదు. భీమన్న తిట్లని ప్రారంభించాడు. ఇంతలో ఒక స్త్రీ దోసిట్లో బియ్యం తీసుకొని పరిగెత్తుకుంటూ వచ్చి, ఆలస్యమైంది నాయనా, ఆకలితో అలమటించేవాడివి తిట్టకుండా ఏం చేస్తావు అంటూ ఆమె భీమన్నకు బియ్యం ఒడిలో పోసి లోపలికి తిరిగి వచ్చింది. భీమన్న అమితంగా ఆశ్చర్యపడిపోయాడు. వాడు అరణ్యంలోకి తిరిగి వెళ్ళి యోగితో జరిగిందంతా చెప్పాడు. యోగి అందుకు నవ్వి, చూశావా, నువ్వు తిట్టినా ఆ మహా ఇల్లాలు కోపం తెచ్చుకోకుండా నీకు బిచ్చం పెట్టింది. అటువంటి వాళ్ళు నూటికి కోటికి ఒకరు ఉంటే చాలు, వాళ్లే ఆకాశానికి గుంజలు. పందిరికి నాలుగే గుంజలు, కానీ ఆకాశానికి ఇలాంటి గుంజలు ఎన్నో ఉన్నాయి. అందుకే ఆకాశం పడిపోదు అని అన్నాడు. భీమన్నకు ఆయన మాటలు అర్థమయ్యాయి. తన భయాన్ని తీర్చిన ఆ యోగికి సాష్టాంగపడి నమస్కారం చేసి ఆయనకు శుశ్రూషలు చేస్తూ భీమన్న ఆ అరణ్యంలోనే ఉండిపోయాడు. ఇలా ఆకాశానికి గుంజలు అనే ఈ కథ సమాప్తమైంది. మరొక కథ పిసినిగొట్టు. ఈ కథను రాసిన వారు వసుంధర. ఇక కథలోకి వెళ్దాం. ఒక ఊళ్ళో రవిచంద్రుడు అనే భాగ్యవంతుడుండేవాడు. ఆయన చనిపోతూ తన ఆస్తిని హరి, గిరి అనే ఇద్దరు కొడుకులకు సమంగా పంచి ఇచ్చాడు. ఏ పని చేయకుండా కూర్చుని తిన్నా మూడు తరాల దాకా తరగని ఆస్తి ఉండటంతో హరి ఎంతో వైభవంగా జీవితం గడపసాగాడు. ఆయనకు పెద్ద మేడ ఉంది, దాసదాసీ జనమున్నారు. రోజు ఆయన ఇంట ఏదో ఒక వేడుక జరిగేది. అందరూ ఆయన్ను గురించి గొప్పగా చెప్పుకునేవారు. హరి గొప్పతనాన్ని, దాన ధర్మాల గురించి అందరూ గొప్పగా చెప్పుకునేవారు. గిరి మాత్రం చిన్న పెంకుటింట్లో ఉండేవాడు. భార్య కల్పన అనుకూలవతి కావటంతో ఆయనకు రోజులు సుఖంగా దొర్లిపోతున్నాయి. వాళ్ళ ఇల్లు పరిశుభ్రంగా ఉంటుంది, కానీ విలువైన వస్తువులు అందులో లేవు. వాళ్ళు మంచి బట్టలే కడతారు, కానీ అవి విలువైనవి మాత్రం కాదు. గిరి కూడా ఇతరులకు సాయం చేస్తాడు. అయితే అందుకు చాలా ప్రశ్నలు వేస్తాడు. ఊరంతా ఆయన్ను పిసినిగొట్టు అంటారు. అక్కడికి కొంత దూరాన మరొక ఊర్లో అచలపతి అనే సాధారణ కుటుంబీకుడు ఉన్నాడు. ఆయనకు ప్రదీపుడనే కుమారుడు, జయ అనే కుమార్తె ఉన్నారు. జయ పెళ్ళీడుకొచ్చింది పెళ్లి ఖర్చుల కోసం. అచలపతి డబ్బు కూడబెడుతున్నాడు. అలాంటి సమయంలో పొరుగింటి భాగ్యవంతుడు చాలా దూరగ్రామానికి ప్రయాణమై వెళుతూ ఒక ఉంగరాన్ని అచలపతికిచ్చి, మిగతా విలువైన వస్తువులన్నింటినీ ప్రత్యేకమైన చోట దాచాను, వేలికుండిపోవటం వలన దీని సంగతి మరిచాను. ఈ ప్రయాణంలో దొంగల భయం ఉంది. ఈ ఉంగరం విలువైనదే కాదు, ఎంతో ముఖ్యమైనది కూడా. తరతరాలుగా మా ఇంట తండ్రుల నుంచి కొడుకులకు వారసత్వంగా వస్తున్నది అని చెప్పి వెళ్ళాడు.
అచలపతి ఆ ఉంగరాన్ని కూతురు పెళ్లికని చేయించిన నగలుంచిన పెట్టెలో భద్రంగా దాచాడు. ఈ విషయం ఆయన భార్యకు చెప్పలేదు. ఆ మర్నాడే జయను చూసేందుకు పెళ్లివారొచ్చారు. వారికి పిల్ల నచ్చింది, ఇచ్చిపుచ్చుకోవటాలు మాట్లాడుకున్నారు. కాబోయే అత్తగారు పిల్ల నగలు చూపించమంటే జయ తల్లి ఆమెను గదిలోకి తీసుకువెళ్ళింది. అత్తగారు జయా నగలు చూసి సంతోషించి అందులోని ఉంగరాన్ని చూసి ముచ్చటపడి, ఇది నాకు చాలా నచ్చింది, ఈ రోజున సంబంధం కుదిరినందుకు గుర్తుగా నాకివ్వు, ఇది నువ్వు ఇప్పుడే నాకిస్తే ఈ క్షణానే పెళ్లి జరిగిపోయినట్టు అన్నది నవ్వుతూ. ఆ ఉంగరం చూసి జయా తల్లి ఆశ్చర్యపడింది. అలాంటి ఉంగరం చేయించినట్టు భర్త తనకెన్నడూ చెప్పలేదు. అందువల్ల ఆయన చెవిన ఒక మాట వెయ్యాలనుకుంది. అయితే జయ అత్తగారు ఇంత చెప్పి ఉంగరం తీసుకున్నానంటే మా ఆయన కోపగించుకుంటాడు, అయినా ఇంత చిన్న విషయం మగాళ్ళ దాకా వెళ్ళాలా అని అన్నది. ఆ మాట విన్నాక జయ తల్లికి ఇది చిన్న విషయంగానే కనిపించింది. ఆమె ఉంగరాన్ని కాబోయే వియ్యపురాలికిచ్చేసింది. ఆ తరువాత పెళ్లివారు పురోహితుణ్ణి పిలిపించమని ముహూర్తాలు కూడా నిర్ణయం చేసి వెళ్ళిపోయారు. అడిగినప్పుడు చెప్పొచ్చులే అని జయ తల్లి భర్తకు ఉంగరం సంగతి చెప్పలేదు. జయకు సంబంధం కుదిరిందని ఇంటిల్లపాది సంతోషంలో మునిగిపోయారు. అలా వారం రోజులు గడిచాక పొరుగింటి భాగ్యవంతుడు తిరిగొచ్చి అచలపతిని ఉంగరం గురించి అడిగాడు. ఆయన నగల పెట్టెలో వెతికితే ఉంగరం కనపడలేదు. ఏముందా అని కలవరపడి భార్యనడిగితే ఆమె జరిగింది చెప్పింది. అచలపతికి తల తీసేసినట్టయింది. ముందుగా అసలు విషయం భార్యకు చెప్పకపోవటం తనదే తప్పని ఆయన నొచ్చుకున్నాడు. కాని ఏం చేయగలడు? జరిగిందంతా పూసగుచ్చినట్టుగా భాగ్యవంతుడికి చెప్పుకొని ఏం చెయ్యాలో చెప్పమన్నాడు. భాగ్యవంతుడు కాసేపు ఆలోచించి, నీ నిజాయితీ నాకు తెలుసు, అంత మాత్రాన తరతరాల ఉంగరాన్ని వదులుకోలేను. ఎలాగో అలా ఆ ఉంగరం నాకు తిరిగి వచ్చేలా చెయ్యి. ఇందుకు నీకు రెండు వారాలు గడువిస్తున్నాను అని అన్నాడు. నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ అలాంటి ఉంగరం మరొకటి ఉంటే చెప్పు, నగల దుకాణం వాళ్లకు పురమాయించి చేయిద్దాం అన్నాడు అచలపతి. భాగ్యవంతుడు నవ్వి, ఆ ఉంగరం విలువ ఎంతనుకుంటున్నావు? రెండు వేల వరహాలు. మరొక ఉంగరం చేయించుకోవటం నీ వల్ల కాదు అని అన్నాడు. అచలపతి వద్ద కూతురు పెళ్లికని పోగుచేసి ఉంచిన డబ్బు ఐదు వేల వరహాలుంది. ఈ ఉంగరం చేయిస్తే పెళ్లి ఖర్చుకు తక్కువ అవుతుంది. అయినా సరే తన పరువు నిలబడాలంటే ముందుగా అలాంటి ఉంగరం మరొకటి ఎలాగైనా చేయించక తప్పదు. అందువల్ల అచలపతి ఉంగరం నకలు కావాలని పట్టుబట్టాడు. భాగ్యవంతుడు కొద్దిసేపు మౌనంగా ఉండి, మా తాత చేతివేళ్లకు అచ్చం ఒక్కలాంటిదే నాలుగు ఉంగరాలుండేవి. ఆయనకిద్దరు కొడుకులు, ఇద్దరికి చెరో రెండు ఇచ్చాడు. నా తండ్రికి ఇద్దరు కొడుకులం, నాకొకటి నా తమ్ముడికొకటి ఉంగరాలిచ్చాడు. నా తమ్ముడు వ్యాపారం చేస్తానని మలయద్వీపానికి వెళ్ళిపోయాడు.
వాడు నీకు దొరకడు. ఇకపోతే నా పెద్దనాన్న రవిచంద్రుడున్నాడు. ఆయన పోయి చాలా కాలమైంది. ఆయన కొడుకులు హరి, గిరి వాళ్ళిద్దరూ ఒకే ఊర్లో ఉంటున్నారు. వాళ్ళ వివరాలు నీకిస్తాను. వాళ్ళల్లో హరికి దానగుణం మెండని చెప్పుకుంటారు. గిరికి పిసినారితనమని పేరు అంటూ హరి గిరిల వివరాలు చెప్పాడు. ఆ తరువాత అచలపతి తన కొడుకు ప్రదీపుణ్ణి పిలిచి విషయమంతా విపులంగా చెప్పి, నాయన, ఎలాగో అలా ఆ ఉంగరం నకలు సాధించుకునిరా. ఇది మన కుటుంబ మర్యాదకు సంబంధించిన విషయం అని అన్నాడు. ప్రదీపుడు వెంటనే బయలుదేరి హరిగిరి ఉండే గ్రామం చేరి ముందుగా హరిని కలుసుకొని, నేను మీ సాయం కోరి వచ్చాను, నా కథ వినండి అని అన్నాడు. ఆ సమయంలో హరి ఇంట ఏదో వేడుక జరుగుతున్నది. ఆ కారణంగా ఆయన హడావుడి పడుతూ, కథ వినేంత తీరుబడి నాకు లేదు, నీకేం కావాలో చెప్పు, చేతనైనంతలో సాయపడతాను అని అన్నాడు. నాకు మీ వేలి ఉంగరానికి నకలు కావాలి అన్నాడు ప్రదీపుడు. ఇది విని హరి మరింతగా హడావుడి పడిపోతూ, ఈ ఉంగరం ఇప్పుడు పూజా మందిరంలో ఉంది. దానికి నకలు తీయించటం ఇప్పుడు కుదరదు. ఈ పక్క వీధిలోనే నా తమ్ముడు గిరి ఉన్నాడు. వాడి దగ్గర కూడా అచ్చం అలాంటి ఉంగరమే ఉంది. కానీ వాడు పిసినిగొట్టు, దానికి నకలు తీయించటానికి ఒక్క వరహా కూడా ఖర్చు పెట్టడు. నేను నీకు పది వరహాలిస్తున్నాను. దానికి నకలు తీయించగా దారి ఖర్చులు, భోజనం ఖర్చులు కూడా అందులో సరిపోతాయి అంటూ ప్రదీపుడు చెప్పేది వినిపించుకోకుండా బలవంతంగా వాడికి పది వరహాలిచ్చి పంపేశాడు. అక్కడున్న వాళ్ళు హరి దానగుణాన్ని ప్రశంసించారు. ప్రదీపుడికి పది వరహాలు తీసుకోవటం చాలా చిన్నతనమనిపించింది. కానీ ఏమీ అనలేకపోయాడు. పిసినిగొట్టుగా పేరుబడ్డ గిరి ఇంటికి వెళ్ళటం వాడికి ఇష్టం లేదు. అయినా తప్పనిసరి. తన ఇంటికి వచ్చిన ప్రదీపుడికి తీయని కబుర్లు, చల్లటి పానీయము ఇచ్చి ఆదరించాడు గిరి. వాడు చెప్పినదంతా ఓపిగ్గా విన్నాడు. ఆ పైన మరిన్ని ప్రశ్నలు వేసి మొత్తం విషయమంతా తెలుసుకున్నాడు. ఆ తరువాత వాడితో, నీ పని చాలా సున్నితమైనది, ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలి. నా వేలి ఉంగరం వంశపారపర్యంగా వస్తున్నది. ఇది నాకెంతో అమూల్యమైనది. కాబట్టి నేను దీన్ని నీకివ్వలేను. అచ్చం ఇలాంటి ఉంగరమే చేయగలవాడు వజ్రపురిలోని రత్నగుప్తుడు మాత్రమే. కోట్లకు పడగలెత్తిన ఆయన ఇప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులకు ఒప్పుకోడు. అయినా మొహమాట పెట్టి ఆయన్ను ఒప్పించటానికి నేను నీతో వజ్రపురికి వస్తాను. అక్కడ అసలు ఉంగరమే చేయిద్దాం అని అన్నాడు గిరి. అయ్యా, నా దగ్గర అంత డబ్బు లేదు. ముందుగా మా ఊరు వెళ్ళి డబ్బు తెచ్చుకోవాలి అన్నాడు ప్రదీపుడు. ఈ జవాబు విన్న గిరి క్షణం ఆగి, నీ చెల్లెలి పెళ్లి కోసం కూడబెట్టిన డబ్బులోంచే కదా మీ నాన్న ఇవ్వాలి. ఈ ఉంగరం కారణంగా పెళ్ళాగిపోతే అసలుకే మోసం కదా. పెళ్ళి ఆగకుండా మీ నాన్న మరెక్కడి నుంచైనా అప్పు తేవాలి కదా. ఆ అప్పు నేనే ఇస్తాను, సరేనా అని అన్నాడు.
గిరి మంచితనానికి ప్రదీపుడు ఆశ్చర్యపడ్డాడు. ఆ తరువాత ఇద్దరూ కలిసి వజ్రపురి వెళ్ళారు. ప్రయాణానికే పాతిక వరహాలయ్యింది. వజ్రపురిలో పూటకూళ్ల ఇంట బస చేశారు. మొత్తం ఖర్చులన్నీ గిరి తనే భరించాడు. రత్నగుప్తుడి చేత రెండు రోజుల్లో తన దగ్గర ఉన్న ఉంగరం లాంటిది చేయించగలగడేమో కానీ గిరి ఆయనతో బాగా బేరమాడి రెండు వేలకు నూట యాభై వరహాలు తగ్గించగలిగాడు. అక్కడ పని పూర్తి అయ్యాక గిరి ప్రదీపుణ్ణి అచలపతి వియ్యంకుడి ఊరికి తీసుకెళ్లాడు. అక్కడ వియ్యంకుణ్ణి కలుసుకొని, అయ్యా, పెళ్లి చూపులకు వచ్చినప్పుడు వధువు తల్లి వద్దంటున్నా వినకుండా బలవంతాన వియ్యపు వారి వేలికి ఒక ఉంగరం తొడిగింది. అయితే ఆ ఉంగరం తమది కాదని ఆమెకు తెలియదు. దానిమీద వేరొకరి పేరున్నది. అక్షరాల చిన్నవిగా ఉండటం చేత ఆ అక్షరాలను ఆమె గమనించలేదు. అవి అంత సులభంగా కూడా కనిపించవు. ఆమె తెలియక చేసిన పనికి అచలపతిగారు నొచ్చుకొని అచ్చం అలాంటిదే మరొక ఉంగరం చేయించి దానిమీద వియ్యపురాలిగారి పేరు కూడా చెక్కించి నాకిచ్చి పంపారు. మీరు అన్యథా భావించక ఈ ఉంగరాన్ని స్వీకరించగలరు అని అన్నాడు. అచలపతి వియ్యంకుడు ఎంతో సంబరపడి ఆ ఉంగరాన్ని తీసుకొని భార్యకిచ్చి పాత ఉంగరాన్ని తిరిగి ఇచ్చివేస్తూ, అచలపతి గారి వంటి మర్యాదస్తుణ్ణి చూడబోము, మా ఇంటిల్లపాది ఎంతో సంతోషించామని చెప్పండి అని అన్నాడు. గిరి, ప్రదీపుడు అక్కడి నుంచి అచలపతి ఊరుకు వెళ్ళారు. ప్రదీపుడు తండ్రికి జరిగిందంతా చెప్పి ఉంగరాన్ని ఆయనకిచ్చాడు. అచలపతి, గిరి రెండు చేతులు పట్టుకొని, అవతలి వారు మనసు నొచ్చుకోకుండాను మా పరువు నిలబడే విధంగానూ మా వ్యవహారం నడిపారు. అవసరానికి డబ్బిచ్చి ఆదుకున్నారు. మీ బాకీ వడ్డీతో సహా తీర్చేస్తాను. అయినా జీవితమంతా మీకు రుణపడే ఉంటాను. మీకు కృతజ్ఞతలు ఎలా చెప్పుకోవాలో తెలియటం లేదు అని అన్నాడు. గిరి అచలపతి చేతులు మృదువుగా విడిపించుకొని నెమ్మదిగా, అయ్యా, సాటి మనిషిని చేతనైనంతలో ఆదుకోవటం ప్రతి మనిషికి కనీస ధర్మం. భగవంతుడి దయ వల్ల నాకు భుక్తికి లోటు లేదు. నా బాకీ గురించి అంతగా ఆలోచించకండి. మీకు వీలు పడినప్పుడే తీర్చండి. వీలు పడకపోతే బాకీ తీర్చకపోయినా పర్వాలేదు, కానీ నాకు రుణపడ్డానని మాత్రం అనుకోకండి అని అన్నాడు. అప్పుడు ప్రదీపుడు ఆశ్చర్యంగా, అంతా మీరు పిసినిగొట్టని చెప్పుకుంటారు. మీ అన్నగారితో సమంగా ఆస్తిపాస్తులుండి ఆయన వైభవంగా జీవిస్తుంటే మీరు సాదాసీదా జీవితం గడుపుతున్నారు. అవసరంలో ఉన్నవారి కోసం ఎంతైనా కష్టపడగలరు, ఎంతైనా ఖర్చు చేయగలరు. అయినా మీ దానగుణానికి గుర్తింపు రాలేదు. కారణమేమిటో నాకు అర్థం కాకుండా ఉంది అని అన్నాడు. గిరి అందుకు నవ్వి, నాయన, సాయమడిగిన వారికి ఏ ప్రశ్నలు వేయకుండా ఎంతో కొంత ఇస్తే వారికి దానకర్ణులమని పేరు వస్తుంది. అలాంటి దానకర్ణుల వల్ల బిచ్చగాళ్ల సంఖ్య పెరగటం తప్ప ఏ ప్రయోజనమూ ఉండదు. అవతలి వారి అవసరం తెలుసుకొని అందుకు తగిన విధంగా సాయపడటంలో తృప్తి ఉంటుంది. ఆ తృప్తి గుర్తించి నేను అందుకోసం తాపత్రయపడను.
ఇక నా జీవితమంటావా, నా తండ్రి నాకిచ్చిపోయిన ఆస్తిని నా పిల్లలకు అప్పజెప్పటం నా బాధ్యత. నా స్వయం కృషితో సంపాదించిన దానితో నా జీవితం గడుపుతాను. నా సంపాదనలోంచే ఇతరులకు సాయపడుతుంటాను. అది చాలనప్పుడు నా తండ్రి ఇచ్చిన ఆస్తిలో నుంచి సొమ్ము తీసి వాడతాను. ఇతరులు బాకీ తీర్చితే సరే సరి, లేదా నేను పొదుపుగా ఉండి తీసిన సొమ్ము మొత్తం తిరిగి అందులో ఉంచుతాను. ఇంతవరకు ఇతరులకు చేసిన సాయాల బాకీ చాలా వరకు నాకై నేనే తీర్చవలసి వచ్చింది. అందువల్ల పొదుపుగా ఉండటం తప్పటం లేదు. ఆ కారణంగానే నన్నందరూ పిసినిగొట్టు అంటారు అని అన్నాడు. ఈలోగా అచలపతి కబురు పంపగా గిరిని ఆయన ఊరు చేర్చటానికి బండి వచ్చింది. గిరి బండి అవసరం లేదని చెప్పి, నా ప్రయాణపు బాడుగా మిమ్మల్ని ఇవ్వనివ్వను. కొన్నాళ్లపాటు పొదుపుగా ఉండాలి కాబట్టి నా ఊరుకు నేను కాలినడకనే వెళ్ళదలిచాను అని సెలవు తీసుకున్నాడు. గిరి నుంచి సాయం పొందిన వారే పిసినిగొట్లు తప్ప గిరి పిసినిగొట్టు కాదని గ్రహించిన ప్రదీపుడు ఆ తరువాత తను బాగా పొదుపు చేయటం నేర్చుకొని ఏడాది తిరక్కుండా గిరి బాకీని తీర్చటంలో తండ్రికి సాయపడ్డాడు. ఇలా పిసినిగొట్టు అనే ఈ కథ సమాప్తమైంది. ఈ కథను రాసిన వారు వసుంధర. ఇటువంటి మరిన్ని కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ కథ నచ్చిందా? అయితే ఇప్పుడే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని కథల కోసం like, share, subscribe and comment. అలాగే మరిన్ని chandamama kathalu, magzine కథల కోసం విచిత్రం అనే మా మరొక ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ లింకు కూడా మేము మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాం. లేదా యూట్యూబ్ సెర్చ్ బార్లో విచిత్రం ఛానల్ అని టైప్ చేసినా మీకు మా ఛానల్ కనిపిస్తుంది. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అందులో వచ్చే కథలను కూడా విని ఆనందించగలరు. Like, share, subscribe and comment. Thank you for watching.